హాయ్ ఫ్రెండ్స్, మరో breakfast రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాను. ప్రాసెస్ చూద్దామా? నేనైతే ఫస్ట్ క్యారెట్ తురుము, కొత్తిమీర తరుగు, కరివేపాకు తరుగు అండ్ ఆనియన్ కూడా చిన్న ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇది నేను వచ్చేసి ఇక్కడ మల్టీగ్రెయిన్ ఆటాతో అయితే అట్లయితే వేస్తున్నాను. సో ఫస్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాము. వెజ్జెస్ అన్నీ కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. అందులోకైతే ఒక రెండు స్పూన్స్ల గోధుమ పిండి, రెండు స్పూన్ల జొన్న పిండి, రెండు స్పూన్ల రాగి పిండి, రెండు స్పూన్ల బియ్యం పిండి ఇవన్నీ తీసుకున్నానండి. ఇవన్నీ తీసుకున్న తర్వాత అట్టు మనకి మంచిగా కొంచెం రోస్ట్గా రావాలంటే ఇందులోకి నేను ఒక రెండు స్పూన్ల రవ్వ కూడా తీసుకుంటున్నాను. ఇవన్నీ అయితే సేమ్ క్వాంటిటీస్లో అయితే తీసుకుంటున్నానండి. మీకు ఇష్టం ఉంటే శనగపిండి కూడా తీసుకోవచ్చు, నో అబ్జెక్షన్స్. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ నాకైతే ఒక వన్ స్పూన్ సాల్ట్ అయితే సరిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి మంచి కసూరి మేతి ఉంటుంది కదా అండి, అది తీసుకొని మంచిగా క్రష్ చేసుకుని అయితే వేసుకోవాలండి. కసూరి మేతి వేసుకున్న తర్వాత చూపించాను కదా, మనం ముందు కట్ చేసి పెట్టుకున్న వెజ్జీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఒక్కొక్కటిగా అయితే అందులో వేస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను మల్టీగ్రెయిన్ అట్టు అయితే చేస్తున్నాను. అట్టుకి దోశకి చాలా డిఫరెంట్ ఉందండి. ఏంటి అంటే నెక్స్ట్ పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకుంటున్నానండి. వేసుకొని ఇందులోకి కొంచెం పెరుగు కూడా వేసుకోవాలి. పెరుగు వేసుకొని ఇదంతా మంచిగా మిక్స్ అయ్యేదాకా ఒకసారి కలుపుకొని నెక్స్ట్ మనకి పిండికి తగ్గట్టుగా వాటర్ అయితే వేసుకొని మంచిగా కలుపుకుంటూ ఉండాలండి. సో ఇక్కడ నేను చెప్తున్నాను కదా అండి, ఏంటి అంటే అట్టుకి దోశకి డిఫరెంట్ ఏంటంటే మనం ముందు రోజు పప్పులు లేదా పిండి అది ఉంటుంది కదా, నానబెట్టుకొని రుబ్బుకొని ఫర్మెంట్ చేస్తాం కదా, ఆ ప్రాసెస్లో చేసేదాన్ని అయితే దోశ అంటారు. ఇలా ఇన్స్టెంట్గా వేసేవి ఏవైనా అట్ల కిందే లెక్క అనమాట. సో అందుకని వీటిని మనము మల్టీగ్రెయిన్ అట్టు అని అయితే చెప్పాను అనమాట. సో మీకు ఎప్పుడైనా పిండి నానబెట్టడానికి వీలు కానప్పుడు ఇలా అయితే చేసుకోండి. మల్టీగ్రెయిన్ కదా, చాలా హెల్దీ అండ్ వెజ్జెస్ వల్ల కూడా చాలా బలం అయితే వస్తుంది పిల్లలకి. సో మీరు ఇన్స్టెంట్గా కూడా చేసుకోవచ్చు ఇది. నిజంగా అండి టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చినాయి ఈరోజు అయితే. మా బాబు కూడా చాలా బాగా తిన్నాడు ఈరోజు. సో ఇక్కడ మనకి పిండికి తగ్గట్టుగా వాటర్ అయితే వేసుకొని మంచిగా అయితే కలుపుకుంటున్నానండి. ఒక విస్కర్తో అయితే లమ్స్ లేకుండా బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, మనకి టెక్స్చర్ ఈ విధంగా ఉండాలి. మన దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీ కన్నా కొంచెం లూజ్ ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ అయితే ఒక పెనం పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత ఆయిల్ అయితే వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలండి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత సేమ్ మనం అట్లు ఎలా వేసుకుంటామో అదే ప్రాసెస్లో అట్టయితే వేసుకుంటున్నాను. సో మనం ఎప్పుడైనా అట్లు వేసుకునేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని పోసుకోవాలండి. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత పైనుంచి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని ఒక three to four minutes high ఫ్లేమ్లో, నెక్స్ట్ ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకుంటే అట్టు అనేది ఎప్పుడైనా క్రిస్పీగా వస్తుందండి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ మంచిగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ సైడ్ అయితే ఫ్లిప్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఇవి హెల్దీ మాత్రమే కాదండి, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చినాయి ఇవి.
ఈరోజైతే అనుకోకుండా ఇన్స్టెంట్గా అయితే చేశాను నేను, ఎప్పుడు చేయలేదు, ఇవాళే ఫస్ట్ టైం. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. సో సెకండ్ సైడ్ ఫ్లిప్ చేసుకున్న తర్వాత సెకండ్ సైడ్ కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని మన ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే మనకి ఇన్స్టాంట్ మల్టీగ్రెయిన్ అట్టు అయితే రెడీ అయిపోయిందండి. సో ఎవరికైనా షుగర్ ఉన్నా వెయిట్ లాస్ కావాలనుకున్నా కూడా వాళ్ళు నైట్ టైంలో కూడా చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. Please like, share and subscribe for more video.